ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్ముల వారు, కృపాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు, అశ్వత్థామ అందరూ కూడా చెప్పినప్పటికీ కూడా దుర్యోధనుడు ఏమాత్రం మార్పు చెందలేదు. పైగా వాళ్ళందరూ యుద్ధం నుంచి వెళ్ళిపోతారేమో అని, సరే అయిపోయింది ఏదో అయిపోయింది, అవన్నీ మర్చిపోయి మీరందరూ యుద్ధం చెయ్యండి అని ఒక మాట అన్నాడు తప్పితే వాళ్ళ పాదాల మీద పడి క్షమాపణ మాత్రం కోరుకోలేదు. కాబట్టి ఆ మాట అలా అనేసిన తర్వాత ఇప్పుడు ద్రోణాచార్యుల వారు ఒక మాట అన్నారు. గురువు గురువే కదండి, ఆయన మహానుభావుడు, ప్రాజ్ఞుడు. దుర్యోధనుడు ఇందాక ఒక మాట అన్నాడు, ఇప్పుడు అర్జునుడు వస్తున్నాడు కాబట్టి అతను తిరిగి అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళవలసి ఉంటుందని మొట్టమొదట అన్నాడు కదండి ఈ చర్చలోను. ఇప్పుడు పాండవుల అజ్ఞాతవాసం అయిపోయినట్టా కానట్టా? దుర్యోధనుడు పాండవుల అజ్ఞాతవాస కాలం ఇంకా పూర్తవలేదని అనుకుంటున్నాడు, భీష్ముడు అయిపోయిందని అంటున్నాడు. దుర్యోధనుడి లెక్క ప్రకారం అవలేదు, భీష్ముడు కట్టిన లెక్క ప్రకారం అయిపోయింది. అసలు అరణ్యవాసం పూర్తవడం అంటేనండి పన్నెండు సంవత్సరాలు, అంటే పన్నెండు సంవత్సరాలకి పన్నెండు సంవత్సరానికి పన్నెండు నెలల చొప్పున పన్నెండు ఇంటూ పన్నెండు అంటే నూట నలభై నాలుగు నెలలు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అంటే పన్నెండు ఇంటూ ఒకటి, నూట నలభై నాలుగు ప్లస్ పన్నెండు కదండి. తన లెక్కకు వచ్చిన సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని దుర్యోధనుడు ఇంకా అవలేదు అని అంటున్నాడు. ప్రభవ విభవ అంటూ లెక్క కట్టి పన్నెండు ప్లస్ ఒకటి సంవత్సర కాలం ఇంకా పూర్తవలేదు అని అంటున్నాడు. దానికి సమాధానంగా ఇప్పుడు భీష్ముడు చెప్తున్నాడు ఏమని, ప్రతి రెండు సంవత్సరాలకి అధిక మాసం ఒకసారి వస్తూ ఉంటుంది. అలా వచ్చే అధిక మాసం కూడా పాండవులు అరణ్యవాసం చేసేశారు. అలా ప్రతి రెండు సంవత్సరాలకు వచ్చే అధిక మాసాన్ని కూడా లెక్కలోకి తీసుకుని అప్పుడు లెక్క కడితే పాండవుల అరణ్యవాస అజ్ఞాతవాసాలు నిన్నటితోటే పూర్తయిపోయాయి. అందుకని అర్జునుడు ఇప్పుడు బయటకు వచ్చాడు. అతను అమాయకుడై రాలేదు. వీళ్ళందరూ ధర్మరాజు మాట వింటారు. ధర్మరాజు ప్రాణం పోయినా ధర్మాన్ని వదలడు. ధర్మరాజు ధర్మమే వీళ్ళకి ఆయనకి కూడా రక్ష. అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తయ్యాయని ధర్మరాజు గారికి బాగా తెలుసు. అందుకే వాళ్ళకి వాళ్ళందరూ కూడా బయటికి వచ్చారు. కాబట్టి దుర్యోధన ఇప్పుడు వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. యుద్ధం చేయడం వినా మార్గం లేదు. ఇప్పుడు అర్జునుడు కనబడినా అర్జునుడు అర్జునుడిగా వచ్చేశాడు కాబట్టి పాండవులను మళ్ళీ అరణ్యవాసానికి వెళ్ళమని చెప్పే అధికారం నీకు లేదు అని చెప్పాడు. అని భీష్ముడు ఇంకా ఇలా అన్నాడు. ఇప్పుడు యుద్ధమే మిగిలింది. ఇప్పుడు అజ్ఞాతవాస భంగం లేదు. ఒక్కడే వస్తున్నాడు కాబట్టి మనం గెలి గెలిచేస్తామని చెప్పడం కూడా కుదరదు. ఎందుచేతనంటే వస్తున్నవాడు అర్జునుడు. అర్జునుడు కానీ వస్తున్నట్లయితే మనందరం గెలుస్తామని చెప్పడం కుదరదు. ఎందుచేతనంటే అతను అటువంటి యుద్ధ ప్రావీణ్యం ఉన్నవాడు. రాజ్యలక్ష్మి కోసం రెండు పక్షాలను పెలుగు పెనుగులాడినప్పుడు ఆ రాజ్యం ఎవరికో ఒకళ్ళకే దక్కుతుంది, రెండవ వాళ్ళు ఓడిపోవడం అన్నది ఉంటుంది కదా. అలా కాకుండా ఇద్దరూ రాజ్యాన్ని ఏలుకోవాలి అంటే దాని ఒకటే మార్గం, సంధి చేసుకోవాలి. అది నీకు ఇష్టమా అన్నాడు.
దుర్యోధనుడి వంక చూసి. భీష్ముడు ఎంత చమత్కారంగా అడిగాడో చూడండి. దుర్యోధనుడు కలపురుషుని అంశ కదండి, అతను వింటాడా? కాబట్టి దుర్యోధనుడు అన్నాడు, నేను పాండురాజు పుత్రులకు రాజ్యభాగం ఇవ్వను, కాబట్టి యుద్ధం వినా మార్గం లేదు, కాబట్టి పోరుకు సిద్ధపడండి అన్నాడు. ఇప్పుడు పోరు తప్పదు. ఇటువంటి సమయంలో అర్జునుడు వస్తున్నాడు. అర్జునుడు వస్తున్న విషయాన్ని తిక్కనగారు ఎంతో అద్భుతంగా వర్ణించారండి. ఆ కిరీటం నుండి గొప్ప కాంతి ప్రవర్తిస్తూ ప్రసరిస్తూ ఉంటే, ఆ రథచక్రాల నుండి రేగిన దుమ్ము మేఘాలను కమ్మేస్తే, ఆ గాండీవం వింటినారిని టంకారం చేస్తే, దాని నుండి వచ్చిన ధ్వనులు పిడుగులు పడినట్లుగా శబ్దం చేస్తుంటే దేవదత్తాన్ని పూర్ పూరిస్తూ వస్తున్నాడు. ఆయన అలా వస్తుంటే ఈ విషయం దేవేంద్రుడికి తెలిసింది. ఒక్క అర్జునుడు పదమూడేళ్ల తర్వాత శత్రువుల మీద యుద్ధం చేయడానికి వెడుతున్నాడు. అంతమంది కౌరవ సైన్యం ఒక పక్క కేవలం యుద్ధం చేస్తూ కూర్చుంటే ఆవులు హస్తినాపురానికి వెళ్ళిపోతాయి. అవతల వ్యూహకర్త ద్రోణుడు, అవతల ఆవులను పట్టుకుని దుర్యోధనుడు ఎక్కడో ఉన్నాడు. ముందరంతా భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామలు ఉన్నారు. వీళ్లతో యుద్ధం ఎప్పుడు తెములుతుంది, ఎప్పుడు ఎడతాడు, ఎప్పుడు ఆవుల్ని తెస్తాడు, ఇంకొకడన్నవాడా లేడు. తానొక్కడే చాలనని గాండీవాన్ని పట్టుకుని వస్తున్నాడు. ఈ యుద్ధం చూడాలి అని ఆయనతో పాటుగా దేవగణాలు, ఋషిగణాలు అన్నీ కూడా వచ్చేసాయండి. దేవేంద్రుడు సుదర్శనం అనే ఒక విమానాన్ని ఎక్కి అంబరవీధిలోకి వచ్చి ఆ పైన నిలబడ్డాడు. ఇది రామరావణ యుద్ధాన్ని తలపిస్తూ ఉంది. అందుకని దేవగుణాల దేవగణాలన్నీ వచ్చేసాయి. ఆయనతో పాటు ఋషులు వచ్చేశారు. పాండురాజు గారిని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు ఆకాశంలో ఖాళీ లేదు, అంతమంది పైన నిలబడ్డారు. ఇంతకు పూర్వం గొప్పగా రాజ్యపాలన చేసిన చక్రవర్తులు, రాజులు వీళ్ళందరూ యుద్ధభూమిలో మరణించి స్వర్గలోకవాసం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అర్జునుడు ఒక్కడూ చేసే యుద్ధాన్ని చూడడానికి వచ్చి ఆకాశంలో నిలబడ్డారు. దేవేంద్రుడు తన పక్కనే పాండురాజు గారికి ఆసనం వేయించాడు. దాని మీద పాండురాజు గారు కూర్చున్నాడు. ఆయనకు కూడా చక్కగా చామరలు వేస్తున్నారు. పైనుండి పాండురాజు, ఇంద్రుడు అర్జునుడు చేసే యుద్ధం చూ వైపు చూస్తున్నారు. ఇప్పుడు యుద్ధం ఎలా ఉంటుందో చూడాలి. కాబట్టి ద్రోణాచార్యుల వారు చూశారు, వ్యూహాన్ని మార్చారు. ప్రభువుని రక్షించాలి కాబట్టి దుర్యోధనుడి దగ్గర పావు వంతు సైన్యం ఉండండి. ఆ సైన్యం వెనకాతల గోవులన్నింటినీ పెట్టండి. గోవుల వెనక పావు వంతు సైన్యం ఉండాలి. ఆ సైన్యం వెనక అరవంతు సైన్యం ఉండాలి. ఇందులో చతురంగ బలాలు ఉండాలి. చతురంగ బలాలకు ముందు నేను, భీష్ముడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శల్యుడు, వికర్ణుడు అందరం ఉంటాం. ఇప్పుడు ప్రభువు దగ్గరికి వెళ్ళడం కుదరదు. అసలు ఇప్పుడు మమ్మల్ని దాటితే కానీ అర్జునుడు ఆవుల దగ్గరికి వెళ్ళలేడు. మమ్మల్ని దాటిన తర్వాత సగం సైన్యం దాటాలి. సగం సైన్యాన్ని దాటితే అప్పుడు ఆవులను రక్షిస్తున్న సైన్యాన్ని కొట్టాలి. కొడితే ఆవుల దగ్గరికి వెళ్ళగలడు. ఈలోగా మాతో యుద్ధం జరుగుతూ ఉండగా దుర్యోధనుడు గోవులను తీసుకుని తన తోడి సైన్యంతో హస్తినాపురానికి వెళ్ళిపోతాడు అని చెప్పాడు. ద్రోణుడు ఎక్కడ ఉన్నాడో అక్కడ ఆయన కర్తవ్యనిష్ట కర్తవ్యనిష్టే కాబట్టి వెంటనే ఆ విధంగా ద్రోణుడు వ్యూహాన్ని పన్నాడు. ద్రోణాచార్యుల వారి వ్యూహరచన అంటే మామూలుగా ఉండదు కదండి. యుద్ధం చేయడం ఒక ఎత్తు, వ్యూహరచన వ్యూహభేదం ఒక ఎత్తు.
వ్యూహాన్ని భేదించడానికి కూడా అంత అనుభవం ఉండాలి. ఇప్పుడు గబగబా సైన్యమంతా వ్యూహం కింద వెళ్ళి నిలబడ్డారు. ద్రోణాచార్యులు వారు చెప్పినట్టుగా నిలబడ్డారు. ఇప్పుడు యుద్ధానికి రాగానే అర్జునుడికి భీష్మ ద్రోణాదులు కనబడతారు. గభాలన వారిపై ధనస్సు ఎక్కపెట్టలేడు, ఎందుకంటే వాళ్ళ తాతలు గురువుగారు కదండి. ఇప్పుడు అర్జునుడు వారితో ఎలా యుద్ధం చేసి ఆవులను వెనక్కి తీసుకువస్తాడా అన్నది అందరిలోనూ ఉన్నటువంటి ఉత్కంఠభరితమైన సమస్య. దీనిని దేవతలందరూ ఆకాశంలో నిలబడి ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. మహానుభావుడైన అర్జునుడు వచ్చేశాడు. వస్తూనే అంత దూరం నుంచి ద్రోణుడు పన్నిన వ్యూహాన్ని చూశాడు. వ్యూహాన్ని చూసి ఉత్తరుడితో చెబుతున్నాడు, ఈ వ్యూహాన్ని మా గురువు గారు పన్ని ఉంటారు. ముందు అంతా భీష్మద్రోణాదులు ఉన్నారు, వెనక సైన్యం ఉంది, ఆ తర్వాత గోవులు, ఆ తర్వాత సైన్యం, ఇంతమంది కనపడుతున్నారు. రాజు కనబడడం లేదు. రాజును కనపడకుండా గురువు దా అతనిని దాచేశాడు. దాచి ముందు వీళ్ళందరినీ పెట్టాడు. పెట్టి యుద్ధానికి నన్ను దింపుతున్నాడు. రాజును పట్టేసుకుంటే ఇంతమంది ఉన్నప్పటికీ వీళ్ళు లేనట్టే లెక్క. నేను రాజును పట్టేయాలి. కానీ రాజును పట్టాలంటే అసలు నాకు రాజు కనపడకుండా ద్రోణాచార్యుల వారు ఆయనని దాచేశారు. సైన్యాన్ని చూస్తే మహాసముద్రంలా ఉంది. దుర్యోధనుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. అర్జునుడు ఉత్తర కుమారుతోటి చెప్తున్నాడండి ఇవి. భీష్మ ద్రోణ కృప మున్నగు వారందరితో యుద్ధం అనవసరం. తొందరగా గోవులను పట్టుకోవాలి అంటే ఒక్కటే అవకాశం. రాజు ఎక్కడ ఉన్నాడో వెతికి రాజును పట్టేయాలి. రాజును కానీ బంధించినట్లయితే సేన సేనంతా విచ్చిపోతుంది. రాజు దొరికిపోయి సేన హాహాకారాన్ని పొందితే గోవులను మనం తరలించుకు వచ్చేయవచ్చు. గోవులను ముందు విడిపించేసుకోవడం తేలిక. రాజును పట్టుకోవాలి. వీళ్లలో ఎవరిని పట్టుకున్నా యుద్ధం పూర్తవదు. ఇంత పెద్ద సైన్యంలో రాజు ఎక్కడ ఉన్నాడో తెలియడం తెలియడం లేదు. కాబట్టి ఉత్తరకుమార, ఇప్పుడు ఒకటే ఆలోచన. మనం ఏం చేయాలంటే ఈ ఎదురుగుండా ఉన్న భీష్మద్రోణ కృపాచార్యుల మీదకి యుద్ధానికి వెళ్ళకూడదు. వీళ్ళ వైపుకు వెళ్ళినట్టు వెళ్ళి వీళ్ళ వైపు రాజు లేడు కాబట్టి అటుపక్క నుంచి గోవుల దగ్గరికి వెళ్ళిపోవాలి. అలా తిరిగి వెళ్ళి ముందు గోవుల దగ్గరికి వెళ్ళి గోవులను విడిపించేద్దాం. అప్పుడు గోవులు సరిహద్దు దాటి హస్తినాపురానికి వెళ్ళవు. గోవుల్ని విడిపించేసినట్లయితే మన పని పూర్ అయిపోతుంది. ఆ తర్వాత రాజు ఎక్కడ ఉన్నా పట్టి కొడతాను. కాబట్టి రథాన్ని అలా పోని, ముందు ఒక్కసారి వాళ్ళని చూసి వెళ్ళిపోదాం, అలా పద అన్నాడు. అంటే ద్రోణుడు ఎంత గొప్పగా వ్యూహాన్ని రచించాడో అంత గొప్పగా ఈయన వ్యూహాన్ని బద్దలు కొట్టాడు. ఇది అర్జునుడి గొప్పతనం అంటే. అందుకే కదండి ఆయన మహానుభావుడు అంత పేరు ప్రఖ్యాతలు వహించాడు. గురువుని మించిన శిష్యుడు అంటే ఇతనే కదండి. వ్యూహాన్ని చూసి అర్జునుడు ఒక్కడే అటువంటి నిర్ణయం తీసుకోవడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుని భీష్మద్రోణులకు ఎదురుగుండా వచ్చారు. భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యులు ముగ్గురిని చూశాడు. చూసి ఒక్కసారి రెండు చెవుల పక్క నుంచి దగ్గర నుంచి వెళ్ళేటట్టుగా బాణప్రయోగం చేశాడు. చాలా కాలం తర్వాత చూశాడు కాబట్టి తాతగారు గురువుగారు కుశలమా అని ముగ్గురు పాదముల ముందు రెండేసి బాణాలు వేశాడు. అలా వేయడం అంటే యుద్ధంలో ఉన్నాడు కాబట్టి వీరోచితంగా గురువుల పాదాలకి భీష్ముడి పాదాలకు తల తాటించి నమస్కరించినట్టు. తన శిష్యుణ్ణి చూసి ద్రోణుడు పొంగిపోవడానికి ఇది కారణం. తండ్రి కొడుకును చూసి పొంగిపోవడం కన్నా గురువు శిష్యుణ్ణి సంస్ శిష్యుడి యొక్క సంస్కారాన్ని చూసి సముద్రం పొంగినట్టు పొంగిపోతాడు. గురువు హృదయం అంత ఆనందింపజేస్తుంది. గురువు ఎప్పుడూ తన శిష్యుల అభ్యున్నతి కొరకు తాపత్రయపడతాడు. అర్జునుడు ఆ విధంగా నమస్కార బాణ బాణప్రయోగం చేస్తే భీష్ముడు అర్జునుడి వంక చూసి అన్నాడు, చూసారా అర్జునుడి మర్యాద, ఇన్నాళ్ళకి కనబడ్డాడు. రెండు బాణాలను వేసి తాతగారు బాగున్నారా అని అడిగాడు. తాతగారు నమస్కారం అని రెండు బాణాలు వేశాడు. ఇంత వ్యూహాన్ని మనం రచిస్తే మనకి నమస్కారం చేసి వెళ్ళాడు. బంధువులంటే ఇంత గౌరవం, ఇలాంటి వాళ్ళు భూలోకంలో ఉన్నారా, ఎంత మర్యాద అన్నాడు. ఇలాంటి పొగడ్త పొందాలి అంటే దానికి అనుగుణంగా మన ప్రవర్తన కూడా ఉండాలి కదండి. మనకు అది లేనప్పుడు మనల్ని పొగడమంటే గురువుగారు మనల్ని ఎలా పొగుడుతారు? కాబట్టి అర్జునుడు యొక్క గౌరవాన్ని మనం ఇక్కడ లెక్కలోకి తీసుకోవాలి. యుద్ధానికి వెళ్ళి బాణాలు వేశాడు అనుకోవడం కాదు. అంటే మనం బాణాలు వేసి పెద్దవాళ్ళని గౌరవించాలని కాదు. చాలా రోజుల తర్వాత వస్తే వాళ్ళకి నమస్కారం చెయ్యాలి, కుశల ప్రశ్నలు అడగాలి. అది మనకు ఉండేటటువంటి సంస్కారానికి నిదర్శనం. భీష్ముడు ఈ మాటలు అన్న తర్వాత ఉత్తర కుమారుడు అర్జునుడి రథాన్ని చాలా వేగంగా తోలుకుంటూ అటువైపుకు ఆవల మందల వైపుకు తీసుకువెళ్ళిపోయాడు. ఆవల మందకు వెనక కాపలాగా సైన్యం ఉంది. తూర్పు దిక్కుగా ఆవల మంద దగ్గరకు వెళ్ళిన తర్వాత అర్జునుడు ఉత్తర కుమారుడితో, ఇప్పుడు నువ్వు అపారమైన వేగంతో ఆవల మందలకి సైన్యానికి మధ్యలోంచి ఒకసారి రథాన్ని పోని అన్నాడు. అని గొల్లవాళ్ళని పిలిచి, నా రథం వెళ్ళిన తర్వాత ఈ సైనికులు ఎవ్వరూ కూడా గోవుల పక్కకి నిలబడలేరు. మీరు ఇదే అదను చూసుకుని ఈ గోవులన్నింటినీ తీసుకుని మన నేల వైపుకు తిప్పేసేయండి, విరాట నగరంలోకి తోలుకు వెళ్ళిపోండి అని ఒక్కసారి తన గాండీవానికి కట్టిన వింటినారిని మోగించి దేవదత్తాన్ని పూరిస్తూ తన కిరీటాన్ని కోటి సూర్యుల పగది వెలిగిపోతూ ఉంటే, రథచక్రాల నుంచి ధూళి రేగుతూ ఉంటే బాణప్రయోగం చేస్తూ ఆవుల పక్కన వెనక నుంచి మధ్యలో నుంచి రథం పోనిచ్చాడు. ఆయన తేజస్సుకి, ఆయన చేసిన టంకారానికి, శంఖధ్వనికి అక్కడ సైన్యమంతా నిశ్చేషులై ఎవ్వరి యందు కదలలేక కదలిక లేకుండా అలా నిలబడిపోయారు. ఆవులకి ఒక లక్షణం ఉంటుంది. అవి ఎప్పుడూ తమ ఇళ్ల వైపుకు పెరగడతాయి. ఎప్పుడైతే ఇంత ధ్వని కలిగిందో, ఎప్పుడైతే తమను తోలుతున్న వారు తప్పుకున్నారో ఆవులన్నీ తోకలు ఎత్తి అంబా అంబా అని అరుచుకుంటూ తమ దూడలతో కలిసి విరాట నగరం వైపుకి తిరిగిపోయి పరిగెత్తుకుంటూ ఊళ్ళోకి వెళ్ళిపోయాయి. కన్ను మూసి కన్ను తెరిచే లోపల అర్జునుడు ఆవులన్నింటినీ విడిపించేశాడు. ఇది అర్జునుడంటే. ఇది చూసి అంతటి మహానుభావులైనటువంటి భీష్మ ద్రోణాదులు కూడా తెల్లబోయారు. ఇప్పుడు అర్జునుడు వచ్చినటువంటి ప్రధానమైన పని ఏదైతే ఉందో అది అయిపోయింది. ఆవుల్ని విడిపించేశాడు. ఇప్పుడు రాజు ఎక్కడ ఉన్నాడా అని వెతికాడు. ఎదురుగుండా దొరికాడు దుర్యోధనుడు. దుర్యోధనుడి వైపు రథాన్ని పోనీయమన్నాడు. అలా అనేసరికి మూడు వేల రథములతో కౌరవవీరులందరూ అర్జును రథాన్ని చుట్టుముట్టారు. భీష్ముడు వేయి రథాలతో చుట్టుముట్టాడు. కర్ణుడు ఇంకో వేయి రథాలతో చుట్టుముట్టాడు. ద్రోణుడు, కృపాచార్యుడు అందరూ చుట్టుముట్టారు. ఎందుకంటే ప్రభువుని రక్షించుకోవాలి. ఇప్పుడు అర్జునుడు ఉత్తర కుమారుడు వంక చూశాడు. ఒక్క క్షణం యుద్ధం ఆపాడు. ఆపి, ఉత్తర కుమార, ఇంతకు పూర్వం వీళ్ళని ఇంత దగ్గరగా ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. ఇప్పుడు ఉత్తర కుమారుడు అన్నాడు, నేను చూడలేదు, కానీ ఏమి తేజోమూర్తులు, ఒక్కొక్కరిని చూస్తుంటే గుండెలు అలసిపోతున్నాయి. ఈ తేజోమూర్తులు ఎవరో నాకు ఒకసారి చెప్పవలసింది అని అడిగాడు. ఇప్పుడు అర్జునుడు చెబుతున్నాడు వాళ్ళ గురించి, మనం కూడా శ్రద్ధగా విందాం. అదిగో ఎదురుగుండా పతాకం మీద బంగారు వేదిక కనబడుతోంది. ఆ బంగారు వేదిక గుర్తుగా ఎగిరే జెండా రథం మీద ఉన్నవాడు ద్రోణుడు. ఆయన మహానుభావుడు, కలసలోంచి పుట్టినవాడు, మా గురువుగారు. ఎగురుతున్న సింహంతో ఉన్నవాడు మా గురువుగారి పుత్రుడైనటువంటి అశ్వత్థామ. పతాకాలంటే అవి మామూలుగా ఉండవండి, వాటిని అదృశ్య శక్తులు కాపాడుతూ ఉంటాయి. పతాకం కింద పడిపోతే రథికుడు మరణించినట్టు. అర్జునుడి రథానికి కపిధ్వజం ఉంటుంది, అందులో హనుమ ఉంటారు. దానిని కొన్ని కోట్ల భూతగణాలు ఆవహించి ఉంటాయి. అర్జునుడి రథం ఆవులకి సైన్యానికి మధ్య వెడుతూ ఉంటే హనుమ గర్జించాడు. ఇప్పుడు పిశాచగణాలన్నీ అరిచాయి. అలా అరిచేటప్పటికీ సైన్యం నిశ్చేష్టమైపోయింది. అన్ని ధ్వనులతో వాటి మధ్య నుంచి వెళ్ళాడు. అందుకే ఎవరూ చూడకుండా కూడా కుదరలేదు, చూడడం కూడా కుదరలేదు. ఈ ధ్వనులకి ఆవుల తోకలు ఎత్తి తమ ఇళ్లకు తాము పరిగెత్తాయి. ఆ ధ్వనితో ఇన్ని పనులు ఏకకాలంగా సాధించారు. కాబట్టి అర్జునుడు అంత గొప్పవాడు, అంతలాగా చెబుతున్నాడు. కాబట్టి జెండాలకు ఉండేటటువంటి, రథం మీద ఉండేటటువంటి జెండాలకి అంత ప్రాముఖ్యత ఉంది. ఆయన ఇంకా ఇలా చెప్తున్నాడు ఉత్తర కుమారుడితోటి అర్జునుడు, బంగారు ఆవు దూడ గుర్తుగా కలిగిన జెండా రథం మీద ఉన్నవాడు కృపాచార్యుడు. తెల్లని శంఖం గుర్తుగా కలిగి ఎగురుతున్న జెండా కల రథం మీద ఉన్నవాడు కర్ణుడు. పెద్ద పడగ ఉండి మణులతో కూడిన పాము పడగ తన పతాకం మీద గుర్తుగా కలిగిన వాడు కురుదేశానంతటినీ పరిపాలన చేస్తున్నటువంటి మహారాజు అయినటువంటి దుర్యోధనుడు. అక్కడ తెల్లటి గడ్డంతో కోటి సూర్యుల పగది ప్రకాశిస్తున్నాడే, ఆ రథం మీద తాటి చెట్టు ఉండగా ఉన్నట్టుగా జెండా ఎగురుతున్నదే, అటువంటి భయంకరమైన తాటి చెట్టు జెండా గల రథంలో కూర్చున్నవాడే మా తాతగారు. ఆయన మహానుభావుడు, ఈ లోకం అంతటి చేత నమస్కరించబడవలసినవాడు, గంగానదికి పుట్టినవాడు, దేవగంగ పుత్రుడు, మా తాత అయినటువంటి భీష్ముడు. వీళ్ళని చూసావా అన్నాడు. అప్పుడు ఉత్తర కుమారుడు, ఆహా, వారు ఏమి తేజోమూర్తులు అర్జున, వీళ్లతో యుద్ధమా? అసలు వీళ్ళ తేజస్సులు చూస్తేనే భయం వేస్తోంది. నీవు ఉన్నావు కాబట్టి ధైర్యంగా ఉన్నాను, ఇప్పుడు వీళ్ళతో యుద్ధమా అన్నాడు. అలా అనేసరికి అర్జునుడు, వీళ్ళని చూసావు కదా, ఇప్పుడు మన రథం ఎలా వెళ్ళాలో నేను చెబుతాను విను అన్నాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. పూర్వకాలం నుంచి కూడా మనకు ప్రతి వీరుడు, ప్రతి రాజ్యము కూడా ఒక పతాకాన్ని పెట్టుకోవడం అనేది అలవాటు.
ఆయా వ్యక్తుల ఆయా వీరుల మనప్రవృత్తికి తగిన పతాకాలు రథం మీద అలంకారం చేస్తారు. ధర్మరాజు గారి రథం మీద ఎద్దు ఉన్న పతాకం ఎగురుతూ ఉంటుంది. ఎద్దు ధర్మానికి గుర్తు. అందుకే పరమశివుడు ఎద్దును వాహనంగా చేసుకుని ఎద్దు మీద తిరుగుతూ ఉంటాడు. ఎద్దు మీద తిరగడం అంటే కేవలం భౌతికంగా ఎద్దు అన్న భావనతో మనం ఉండకూడదు. ధర్మం నాలుగు పాదాలుగా ఉండడాన్ని ఎద్దు చేత సంకేతిస్తారు. పరమేశ్వరుడు ధర్మాన్ని అధిరోహించి ఉంటాడు అని చెప్పడానికి ఎద్దును గుర్తుగా చెప్తారు. ఎవరు ధర్మాన్ని పట్టుకుంటారో వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అని గుర్తు. ధర్మరాజు గారు ధర్మం పట్ల ఎక్కువ మక్కువ కలిగిన వాడు కాబట్టి ఆయన పతాకం మీద ఎప్పుడూ ఒక ఎద్దు గుర్తు ఉంటుంది. ఎప్పుడూ విజయాన్ని కోరుకుంటాడు కాబట్టి తన పతాకం మీద కర్ణుడు శంఖాన్ని గుర్తుగా పెట్టుకుంటాడు. శంఖనాదం విజయాన విజయానికి పిలుపు. కర్ణుడు నిరంతరం విజయాన్ని ఆపేక్షించేవాడు కనుక ఆయన పతాకం మీద శంఖం ఉంటుంది. ఇలా ఎవరి మనప్రవృత్తికి తగిన పతాకాన్ని వారు నిర్మాణం చేసుకుని తమ రథం మీద పెట్టుకుని ఉంటారు. యుద్ధంలో రథంలో ఉన్న ఒక వీరుడిని కొట్టేటప్పుడు తిన్నగా కొట్టడం ఉండదు. మొట్టమొదట ఆ రథానికి ఉన్న పతాకాన్ని కొడతారు. పతాకం కింద పడిపోయినట్లయితే రథంలో ఉన్న వ్యక్తికి అది చాలా గొప్ప అవమానం. అందుకని తన రథంలో తాను ఉన్నప్పుడు కేవలం రథంలో వెళ్ళిపోవడం కాదు, తన రథం మీద ఉన్న పతాకాన్ని రక్షించుకుంటూ ఉండాలి. లోపల ఉన్న రథికుని గొప్పతనం తన రథం మీద పతాకాన్ని, రథ రథానికి కట్టబడిన గుర్రాలని, రథం నడిపే సారథిని, తన వాహనాన్ని, తన చేతిలో ఉన్న ఆయుధాన్ని, అంటే ధనస్సు పట్టుకుంటే ధనస్సు, లేదంటే కత్తి పట్టుకుంటే కత్తి, గద పట్టుకుంటే గద, వీటిని ఏకకాలంలో రక్షించుకుంటూ ఉండాలి. అలాగే యుద్ధం చేసేటప్పుడు కొట్టేటప్పుడు కూడా అలాగే కొడతాడు. ముందు పతాకాన్ని కొడతాడు, తర్వాత గుర్రాలని కొడతాడు, తర్వాత సారథిని కొడతాడు. లేదా ముందు సారథిని కొట్టి తర్వాత గుర్రాలని కొడతాడు, ఆ తర్వాత రథాన్ని కొడతాడు, ఆ తర్వాత ఆయుధాలను విరక్కొట్టి శత్రువు గుండెల్లోకి బాణప్రయోగం చేసేస్తూ ఉంటాడు. సారథికి బతికి బయటపడడం అన్నది రథకుని గొప్పతనం మీద ఉంటుంది. రథకుని క్షేమం సారథి మీద ఆధారపడి ఉంటుంది. సారథికి కూడా ఒక లక్షణం ఉండాలండి. సారథి అంటే ఆ రథాన్ని నడిపేవాడు. కేవలం రథాన్ని తోలుకుని వెళ్ళిపోవడం కాదు. యుద్ధం చేసేటప్పుడు లోపల ఉన్న వీరుడు కానీ అలసిపోతే ఎదురుగుండా నిలబడి యుద్ధం చేస్తున్న వ్యక్తి బాణాల నుండి తప్పించి తన రథాన్ని పక్కకు తీసుకువెళ్ళిపోవడానికి సారథికి స్వేచ్ఛ ఉంటుంది. కానీ రథికుడు మంచి పౌరుషంతో యుద్ధం చేస్తూ ఉండగా సారథి రథాన్ని పక్కకు తీసుకువెళ్ళకూడదు. అది కనిపెట్టడం సారథి యొక్క గొప్పతనం. అలా తీసుకువెడితే అప్పుడు లోపల ఉన్నవాడికి అవమానం. రథికుడు అంటే రథంలో కూర్చుని యుద్ధం చేస్తున్నవాడు బాగా బడలిపోయినట్లయితే అప్పుడు లోపల ఉన్నవాడికి రక్షించుకోవడానికి సారథి రథాన్ని పక్కకి తీసుకువెళ్ళిపోవచ్చు. రామాయణ భారతాలలో యుద్ధాలకు సంబంధించిన ఘట్టాలలో ఇది మనం గమనించవలసిన విషయం. ఇది రథికి సారథికి పరస్పర అవగాహనకు సంబంధించినటువంటి విషయం. రథికి సారథికి అంటే బం రథంలో ఉన్నవాడికి రథాన్ని నడిపేవాడికి మధ్య అవగాహన కనుక లేకపోయినట్లయితే ఇది చాలా ప్రమాదకరమైన స్థితికి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే మనం రామాయణంలో కానీ భారతంలో కానీ యుద్ధం యొక్క సంఘటనలు కనుక చదువుతున్నా వింటున్నా మనం ఆ యుద్ధాన్ని జరుగుతున్నట్టుగా మన మనసులో ముద్రించేసుకుని ఊహించేసుకుంటూ కనుక విన్నట్లయితే చక్కగా ఆ యుద్ధాన్ని, ఎందుకంటే ఇప్పుడు పౌరాణిక సినిమాలలో చాలామంది ఈ యుద్ధాలను చూసే ఉంటారు. మన చిన్నప్పుడంతా వచ్చుంటాయి, ఇప్పటి కాలం వాళ్ళకి తెలియదేమో కానీ ఆ యుద్ధాలు, ఆ బాణాలు విడిచిపెట్టుకోవడం, ఒకటి అగ్నితో సంబంధించిన బాణం అయితే ఒకటి నీటితో ఉండేది రావడం, ఆ రెండు ఆకాశంలో కన కొట్టుకోవడం, అక్కడ అవి మళ్ళీ మాయమైపోవడం, ఇలాంటివన్నీ చూసే ఉంటాం. కాబట్టి కొంత అవగాహన ఉంది యుద్ధం అంటే ఎలా జరుగుతుంది ఈ దేవతలకి రాక్షసులకి అనేటటువంటి కురుక్షేత్ర యుద్ధం కానీ రామరావణ యుద్ధం కానీ ఎలా జరిగింది అన్నది చూచాయిగా మన సినిమాలను బట్టి చూసినందుకు గుర్తుంటుంది. ఇప్పుడు ఒక్కొక్క సంఘటన మనకి ఇక్కడ అక్కడ వాల్మీకి గారు అవనండి, లేకపోతే ఇక్కడ తిక్కన గారు అవనండి, మనకి యథాతథంగా ప్రతి వాక్యంలోనూ చక్కగా వి వివరంగా చెప్తున్నారు. కాబట్టి అది మనం చక్కగా వివరించుతున్నట్టుగానే ఊహించుకుంటూ కనుక విన్నామంటే యుద్ధం జరిగిన సంఘటన అంతా మనకి ఎదురుగుండానే జరుగుతున్నట్టుగా తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అర్జునుడు ఈ పతాకాలతో ఉన్న వీరుల్ని ఉత్తర కుమారుడికి పరిచయం చేశాడు. ఎదురుగుండా ద్రోణుడు రథంలో నిలబడి ఉన్నాడు. ఇప్పుడు అర్జునుడు తాను మొట్టమొదట యుద్ధం చేయవలసి వస్తే మొట్టమొదట ద్రోణుడితో యుద్ధం చేయవలసి ఉంటుంది. ఎదురుగుండా నిలబడింది గురువే అయినా ఇప్పుడు ఆయన మీద బాణాలు వేయవలసిన పరిస్థితి వచ్చేసింది. అలా వేయడం క్షాత్రధర్మం. కానీ ఇప్పుడు అర్జునుడు క్షాత్రధర్మాన్ని అనుసరించి తన గురువు గారి మీద బాణాలు వేసేస్తాడా అన్నదానిని మనం గమనిస్తే అర్జునుడు తన గురువు చేత పొగడబడడానికి ఎందుకు పాత్రుడయ్యాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి అర్జునుడు యొక్క వ్యూహం ఏమిటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు అర్జునుడు తన సారథి అయినటువంటి ఉత్తర కుమారుడితోటి తను ఎలా రథాన్ని నడపాలి అన్న విషయాన్ని చెప్పబోతున్నాడు. అది ఏమిటి అనే విషయం మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.